మన Rajamouli, Ram charan మరియు రామారావు కాంబినేషన్ లో వచ్చిన cinema triple R. Box office దగ్గర ఈ సినిమా క్రియేట్ చేసిన సెన్సేషనల్ రికార్డ్ అయితే అన్ని ఇన్ని కావు. ఆల్మోస్ట్ మన రెండు తెలుగు రాష్ట్రాల దగ్గర నుంచి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దాకా ప్రతి ఒక్క ఏరియాలో త్రిబుల్ ఆర్ సినిమాకైతే రికార్డులున్నాయి. మన తెలుగు సినిమా వర్గాలు సైతం త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వడానికి ఆల్మోస్ట్ చాలా టైం పడుతుందని సోషల్ మీడియాలో ఆ టైంలో Rajamouli ని కూడా అప్రిషియేట్ చేశారు. కానీ ఫైనల్ గా ఆ రికార్డులు అయితే బ్రేక్ అయ్యే టైం వచ్చింది. Triple R cinema pan India box office దగ్గర డే వన్ రోజు ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఇది మాత్రం all time epic sensational record అని చెప్పాలి. ఇద్దరు స్టార్ హీరోలు ఉన్న సినిమా కావటం, అది కూడా Rajamouli మూవీ కావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ నూట యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయి. ఇంకా బాలీవుడ్ మరియు అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయి. మొత్తం మీద triple R cinema day one రోజు ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి సెన్సేషనల్ డే వన్ రికార్డ్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర నమోదు చేసింది. త్రిబుల్ ఆర్ సినిమా క్రియేట్ చేసిన ఈ సెన్సేషనల్ రికార్డుని ఫైనల్ గా Prabhas అయితే బ్రేక్ చేయబోతున్నారు. డిజాస్టర్ టాక్ వచ్చిన సినిమాలతోనే Prabhas almost day one records పెట్టారు. కానీ ఈసారి మాత్రం Prabhas మూవీకి all time blockbuster talk అయితే వచ్చేసింది. పబ్లిక్ నుంచి వచ్చిన ఈ రెస్పాన్స్ కి ఈ సినిమా బుకింగ్స్ అయితే దిమ్మ తిరిగే రేంజ్ లో ఉన్నాయనే చెప్పాలి. అడ్వాన్స్ బుకింగ్స్ దగ్గర నుంచి ఈ సినిమాకి ఈవినింగ్ షోస్ వరకు కూడా బుకింగ్స్ లోనే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని సైతం లేపేసింది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నప్పటికీ Prabhas ఒక్కడే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని మొత్తాన్ని లేపేశాడు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో డే వన్ రోజు kalki సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని లేపబోతోంది. ఇంకా నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas కలెక్షన్ల సునామీ అనే చెప్పాలి. ఒక్క ఏరియాలోనే త్రీ మిలియన్ అడ్వాన్స్ బుకింగ్స్ అంటే అది మామూలు విషయం కాదు. మళ్ళీ ఫ్యూచర్ లో కూడా ఏ ఒక్క స్టార్ హీరో కూడా ఈ రికార్డును బ్రేక్ చేయకుండా Prabhas ఒక ఎపిక్ రికార్డు క్రియేట్ చేసి డే వన్ రోజు రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించబోతున్నారు. సినీ వర్గాల అంచనా ప్రకారం kalki సినిమా డే వన్ రోజు అంతకు మించి కలెక్షన్లు సాధించబోతోందని ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలు కూడా వేశాయి. డే వన్ రోజు kalki cinema North American box office దగ్గర, ఇంకా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర, అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని సైతం లేపేసింది. kalki మరియు త్రిబుల్ ఆర్ మూవీస్ లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.